athmajyothi ఛానల్కి స్వాగతం. మనం ముందు వీడియోలో అంబ, అంబిక, అంబాలికల గురించి తెలుసుకున్నాము. అలాగే అంబ యొక్క ప్రతీకారం గురించి కూడా తెలుసుకున్నాము. అదే అంబ భీష్ముడి మీద ప్రతిజ్ఞ చేస్తుంది కదా, తన మీద ప్రతీకారం తీర్చుకోవాలని అక్కడి వరకు తెలుసుకున్నాము. ఈరోజు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు యొక్క జననం గురించి, అలాగే వాళ్ళ యొక్క వారసత్వ సమస్యల గురించి తెలుసుకుందాము. ఇక కథలోకి వెళ్తే విచిత్ర వీర్యుడు అంబను పెళ్లి చేసుకోనని చెప్పేస్తాడు కదా. తర్వాత అంబిక అంబాలికలను పెళ్లి చేసుకుంటాడు. అదే హస్తినాపురంలో ఘనమైన వివాహం జరిగింది. రాజు విచిత్ర వీర్యుడు ఇద్దరు రాజకుమార్తెలతో, అదే అంబిక మరియు అంబాలికలతో పెళ్లి చేసుకున్నాడు. కానీ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. వివాహం తరువాత కొద్ది రోజులకే విచిత్ర వీర్యుడు ఘోర యుద్ధంలో మరణించాడు. అప్పుడు తన ఇద్దరు భార్యలైన అంబిక మరియు అంబాలిక ఇద్దరు సంతాపంలో మునిగిపోయారు. ఇంకా పెద్ద సమస్య ఏమిటంటే వారికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే వారసత్వం లేదు. రాజ్యానికి వారసుడు లేకపోవడంతో రాణి సత్యవతి చాలా ఆందోళన పడ్డారు. ఆమె భీష్ముని పిలిచి ఇలా చెప్పింది: కుమారా, సింహాసనం ఖాళీగా ఉండకూడదు. మన రాజకుటుంబం కొనసాగాలి కదా. దయచేసి నీ సోదరుల విధవలను వివాహం చేసుకుని హస్తినాపురానికి వారసుడిని ఇవ్వు అని కోరింది. కాని భీష్ముడు, లేదు తల్లి, నీకు తెలుసు నేను ఎప్పుడూ నా ప్రమాణాన్ని ఉల్లంఘించను అని. ఇంకొక మార్గం లేదు. నేనుగా పెళ్లి చేసుకోను. మీరు వేరే మార్గం ఏదైనా ఉంటే ఆలోచించండి అని భీష్ముడు తన తల్లి అయిన సత్యవతితో చెప్పాడు. సత్యవతి కొద్దిగా ఆలోచించి, ఒక మార్గం ఉంది భీష్మ. నేను పెళ్లి చేసుకోవడానికి ముందే మహాన్యాసి పరాశరుడు నాకు ఒక కుమారుణ్ణి ఆశీర్వదించారు. అతడే వ్యాసుడు. ఇప్పుడు ఒక్క ఆయనే మనకు సహాయం చేయగలరు. అతనే వ్యాసుడు. భీష్ముడు సరే అని అంగీకరించారు. సత్యవతి వ్యాసుణ్ణి పిలిపించి వ్యాసుడితో సత్యవతి ఇలా ప్రార్థించింది, అదే ఇలా వేడుకుంది: కుమారా, నా ఈ ఇద్దరు కోడళ్ళు పిల్లలు లేక ఉన్నారు. నా కుమారుడు మరణించాడు. దయచేసి వారికి పిల్లలు కల్పించమని ఆశీర్వదించు అని కోరింది. హస్తినాపురం భద్రమైనదిగా ఉండడానికి ఇదే మార్గం అని సత్యవతి వ్యాసుణ్ణి కోరింది. వ్యాసుడు కూడా తన తల్లి మాటను అంగీకరించాడు. మొదట వ్యాసుడు అంబికా దగ్గరికి వెళ్ళాడు. కానీ ధ్యానం తర్వాత వ్యాసుడు జడల గుండా భయంకరమైన ముఖంతో కనిపించాడు. అంబిక భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడు వ్యాసుడు ఆమెకు బిడ్డను ఆశీర్వదించాడు. కానీ ఆమె కళ్ళు మూసుకున్నందున పుట్టే కుమారుడు అంధునిగా పుట్టాడు. అతని పేరే ధృతరాష్ట్రుడు. తర్వాత వ్యాసుడు అంబాలిక దగ్గరికి వెళ్ళాడు. ఆ దివ్యన్యాసిని అయిన వ్యాసుని చూసి ఆమె భయంతో పచ్చబడింది. ఆ సమయంలోనే వ్యాసుడు ఆమెకు బిడ్డను ఆశీర్వదించాడు. అప్పుడు పుట్టే కుమారుడు బలహీనంగా పుట్టాడు. అతని పేరే పాండు. సత్యవతి బాధపడ్డారు. ఇద్దరు కుమారుల్లో ఏదో ఒక లోపం ఉంది. వ్యాస, మరొకసారి ప్రయత్నించుము, అంబాలికను మళ్ళీ కలువు అని చెప్పింది.
వ్యాసుడు సరే అని ఒప్పుకున్నారు. కానీ అంబాలిక చాలా భయపడ్డది. ఆమె తన విశ్వసనీయమైన సేవకిని రాణి వేషంలో వ్యాసుని దగ్గరికి పంపింది. ఆ సేవకి వ్యాసునికి వినయంగా సేవ చేసి కూర్చుని వ్యాసునితో కొంచెం కాలం గడిపింది. వ్యాసుడు సంతృప్తి చెందాడు. అప్పుడు పుట్టే కుమారుడు vidurudu. అతడు తెలివైన, న్యాయవంతుడైన, జ్ఞానవంతుడైన మంచి పురుషుడిగా పెరిగాడు. వీరికి ముగ్గురు కుమారులు: ధృతరాష్ట్రుడు, పాండురాజు, vidurudu. హస్తినాపురంలో వీళ్ళు ముగ్గురు కలిసి పెరిగారు. వారు పరస్పరంగా ప్రేమ, గౌరవం చూపుతూ పెరిగారు. వయసు చేరగానే భీష్ముడు వారికి మార్గదర్శకం చేశాడు. ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో పాండుని రాజుగా చేశారు. vidurudu అతని జ్ఞానం మరియు న్యాయం కారణంగా ప్రధానమంత్రి అయ్యాడు. భీష్ముని మార్గదర్శకంలో హస్తినాపురం మళ్ళీ బలంగా, సమృద్ధిగా ఎదిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు యొక్క వివాహం గురించి, అలాగే పాండురాజుకి కలిగిన శాపం గురించి తెలుసుకుందాము. సెలవు. నమస్తే.